వాడికి రోజులు ముడే. I finish him. నువ్వేనా రాజు అంటే?
ఎస్, మంత్రిని కూడా నేనే. ఏ
రాజు అంటే పెద్ద పెద్ద మీసాలతో, బుగ్గ మీద ఘాటుతో, పెద్ద రౌడీ బిల్డప్ తో ఉంటాడనుకుంటే నువ్వేంట్రా మీసాలు గీసేసే సన్నాసిలా ఉన్నావు. బట్టతల, 5 feet height. నిన్ను నేను కొట్టడం, బోన్స్ విరగొట్టడం నాకు వర్కౌట్ అవదు.
హలో, ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు. నేనెవరో తెలుసా? ఇండియాలో 10 మర్డర్లు చేసి ఇక్కడికి వచ్చా. పోలీసులు నా కోసం గాలిస్తున్నారు. పొట్టోని కదా అని నెగ్లెక్ట్ చేయకు.
ఒక్కటి కొట్టానంటేనా నా సంగతి నీకు తెలీదు.
కొట్టు కొట్టు కొట్టు. స్టాప్.
కొడతా.
ఆగు ఆగు,
ఏమైంది? గన్ను. నాకు అసలే భయం. నాకు హెల్ప్ చేయండి ప్లీజ్, మీరు నాకు హెల్ప్ చేయండి.
ఆగండి. గన్ను వణుకుతుంది, ఆగండి. అమ్మాయిని పట్టుకో, పట్టుకో అమ్మాయిని.
నో, నేను పరస్త్రీని ముట్టుకోను, అందులో భారత స్త్రీ ఫీల్ అవుతుంది.
ఫీల్ అవుతుందా?
నేనేం ఫీల్ కాను, పట్టుకోండి,
మీరు ఫీల్ అయినా సరే మిమ్మల్ని కాల్చడానికి గన్ను మాత్రం ఫీల్ అవుతుంది. కమాన్, పట్టుకో.
ప్లీజ్ ప్లీజ్ మీరు
క్యాచర్ క్యాచర్ అయితే
కాపాడండి.
బాబాయ్ అలాగే అలాగే.
పట్టుకోండి.
ఏమండి కాదండి, నేను నా భార్యను తప్ప ఇంకెవరు ముట్టుకోనండి ప్లీజ్.
నన్ను కాసేపు మీ భార్యను అనుకోండి.
పట్టుకోపోతే కాల్చేస్తాను, కాల్చేస్తాను. కమాన్, పట్టుకోవటం అంటే ఇదే. గట్టిగా పట్టుకోండి.
Yes
What is that gap? ఈ గ్యాప్ కనపడకూడదు.
ఎస్,
కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి చెప్తా.
ఎందుకు?
1 2 3.
అయ్యో, వాడు పారిపోతాడు, పట్టుకోండి.
పడుకో పడుకో. ఇలా వెళ్ళిపోయాడేంటి? ఓవర్ యాక్షన్ అసలు విషయం అనుకోవడం మర్చిపోయాడు. దొరికాడా స్వప్న?
లేదు, అయ్యో ప్లీజ్ చిట్టిబాబు గారు పారిపోతున్నాడు.
ఓ my God, దొరకలేదా? పారిపోయాడా? ఎటు ఎటు పారిపోయాడు?
అటు రండి, let's catch him.
వాళ్ళు ఎలాగైనా సరే పట్టుకుందాం.
Yes. Stop stop stop. Oh God, 3 road junction. ఎటు వెళ్ళుంటాడు?
ఎటు వెళ్ళి ఉంటాడు?
ఇటే వెళ్ళుంటాడు.
హరీష్,
ష్యూర్ ఇటే వెళ్ళుంటాడు. మనం ఇప్పుడు ఎక్కడున్నాం?
ఇదేమన్నా మా నాయనమ్మ ఊరా ఎక్కడున్నామో చెప్పడానికి లేదని.
హలో చిట్టిబాబు గారు, ఎక్కడికి?
యూనివర్సల్ ప్రాబ్లంలే,
యూనివర్సల్ ప్రాబ్లం అంటే ఏంటి?
లేడీస్ చెప్పేది కాదు.
చిట్టిబాబు, ఆ కాసేపు నన్ను ఎంత టెన్షన్ పెట్టావో తెలుసా? ఇప్పుడు నాకు రిలీఫ్ గా ఉంది. నిన్ను
స్వప్న, బ్రహ్మదేవుడికి ఏమాత్రం భయం లేదు. నీ జగన భాగానున్న పుట్టుమచ్చ ఈ పై పెద మీద ఉంటేనా నీ అందం అదుర్స్.
చూసావా?
స్వప్న, స్వప్న, జోక్ చేశాను.
నిన్ను ఏం చేస్తాను చూడు.
అయ్యో
Mother mother.
Gopal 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 Gopal
గోపాలేంటి? వీడి పేరు రాజు కదా.
అదే రాజు అంటే గోపాల్ రాజు. రాజు రాజు రే రాజు.
వెనక నుంచి వచ్చి నన్నేదో చేద్దాం అనుకున్నాడు, బుద్ధి చెప్పాను, రేపటి దాకా లేవడు.
రేపటిదాకా ఏమిటి, ఇంకా లైఫ్ లోనే లేవడు, చచ్చాడు.
అంటే
అతని ప్రాణాలు పొట్టలు పెట్టుకున్నావు.
చచ్చిపోయాడా?
స్వప్న,
ఇప్పుడు మన ప్రోగ్రామ్ ఏంటి?
ఏమి లేదు, నిజం తెలుసుకోవడానికి తనే మనకు చక్కటి అవకాశం ఇచ్చింది. నువ్వు చచ్చిన శవలా పడుండు.
శవంలో పడి ఉండాలా?
ఎస్, అసలే బెదిరింది, గంట ఎందుకు, 5 నిమిషాలు చాలు.
ఎంతసేపు? ఒక గంట సేపు సరిపోద్దా? అంతేనా?
తను బతికింది, నువ్వు చచ్చిపోవు.
చిట్టిబాబు, చిట్టిబాబు ఏమైంది?
ఏమైందేంటి, నిండు ప్రాణాలు బలికొన్నావు. అతను చచ్చిపోయాడు, తన వాళ్ళకు కాకుండా పోయాడు. ఈ భూమి మీద తనకు నూకలు చెల్లిపోయాడు.
అయ్యో లేదు చిట్టిబాబు, లేదు చిట్టిబాబు, వాడిని నేను చంపాలనుకోలేదు, జస్ట్ వాడికి బుద్ధి చెప్పాలనుకున్నాను అంతే.
ఏమో స్వప్న, వస్తారు, పెడతారు, చేస్తారు, అవన్నీ నేను చూసుకుంటాను.
అయ్యో ఇప్పుడు పోలీసులు వస్తారు, నన్ను జైల్లో పెడతారు, ఉరి తీస్తారు. మా పిన్ని బాబాయ్కి నేను చెప్పాలి.
కానీ అసలు నువ్వు రాజుని ఎందుకు చంపాలనుకున్నావు?
అయ్యో చిట్టిబాబు, నాకు టెన్షన్ గా ఉంది, ముందు వీడిని ఏమైనా చెయ్యి.
అది నేను చూసుకుంటాను కదా. అసలు నువ్వు రాజుని ఎందుకు చంపా?
అయ్యో ముందు బాడీని ఏమైనా చెయ్యి.
పోనీ తర్వాత చెప్తావా?
చెప్తాను, ఒట్టు చెప్తానన్నానుగా, please.
ఒట్టు. అయితే నాకు వదిలే, నాకు వదిలే, నాకు వదిలే ఈ బాడీని. Hi,
I love you, I love you.
I love you too, I love you too dear. ఏమైంది?
అసలు నాకెందుకు చెప్పలేదు? ఎన్ని రోజులు నన్ను ఎందుకు ఏడిపించావు? ఎన్ని రోజులు ఎందుకు ఏడిపించావు?
నేను చెప్పాలని మొదటి రోజు నుంచి ట్రై చేస్తాను, కానీ నువ్వే నాకు చెప్పే అవకాశం ఇస్తే కదా.
మరి
నువ్వు నాకు చెప్పే అవకాశం ఇస్తే కదా.
I'm sorry Raju, I'm sorry.
Okay, ఈ సారీ నాకు మామూలే కదా.
ఏదో గేదలో ఏదో పేడ. ప్రొద్దున్నే మా నాన్నముఖం చూసుంటా. చిచి చిచి చి పేడ కంపు. అబ్బో. స్వప్న
కనకరాజు, ఈ టైం ఎప్పుడు వచ్చావేంటి?
ప్రేమిద్దామని. ప్రేమంటే గుర్తుకొచ్చే జహంగీర్ కదా, అందుకే ఈ స్టైల్లో వచ్చా. బాగున్నానా?
ఆ పువ్వు చేతిలో బాగాలేదు, చెవులో పెట్టుకో, ఇంకా బాగుంటుంది.
ఓకే.
అయ్యో, నీ అందం చూద్దామంటే కరెంటు పోయింది. చెవులో పువ్వు పెట్టుకుని ఎలా ఉంటావు?
బాగుంటా. చీకట్లో నాకు అస్సలు కళ్ళు కనబడవు. కరెంట్ ఎప్పుడు వస్తుంది?
నువ్వు పోయాక
ఇప్పుడు మాట్లాడింది ఎవరు?
నేనే.
మరి మగ గొంతు?
నాదే థ్రోట్ ఇన్ఫెక్షన్, గొంతు బొంగరిపోయింది.
అనుకున్నా.
అవును బావా, ఇంత రాత్రి వేళ ఎందుకు వచ్చావు?
ఎలాగూ మన పెళ్ళి అయిపోతుందిగా, అడ్వాన్స్ గా ఒక కిసెట్ వేసుకుందామని.
వెళ్ళి మూతి కడుకురాపా.
మళ్ళీ మగ గొంతేంటి?
అది
థ్రోట్ ఇన్ఫెక్షన్ కదా, నేను వెళ్ళి మూతి కడుక్కొని వస్తా.
అలాగే వెళ్ళు.
అక్కడ ఉంది.
మోటు సరసం చిలిపి గోళం. ఈ గోళంలో ఉన్నాయి మంచినీళ్ళ కుడితి నీళ్ళ? స్వప్న, నేను రెడీ.
నేను రెడీ.
అబ్బో పడిపోయా.
లేదు లేదు లేదు, అలాగే రా బావా. కూర్చుని ముద్దు పెట్టుకుంటే మనం ఎవ్వరికీ కనిపించాం.
Correct correct,
అలాగే ఆ కొంచెం రైట్ కి.
okay ready.
correct. ఇప్పుడు ముద్దు పెట్టుకో.
నీ పెదాలేంటమ్మా ఇంత లావుగున్నాయి, చీమ కుట్టిందా?
ఏం స్వప్న, ఏమైంది? ఆ దున్నపోతుంటే నా తాడు తెచ్చుకుంటుంది.
కనకరాజు గేదె పెదాలు ముద్దు పెట్టుకున్నాడు.
దాని లవరు ముద్దు పెడితే ఆ దున్నపోతు కోపరాదు, అది లవ్ అంటే. అయినా కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టాం, అదొక ఆర్ట్.
ఆర్ట్? ఆహా, మాకు తెలియదు మరి. నువ్వు చేసి చూపించు బాబు, మేము చూస్తామా.
నిజంగా? ఓకే. ఇలా చేతులు వేసి ఇలా దగ్గర కంట లాక్కుని ఇలా గట్టిగా పట్టుకుని మొహంలో మొహం పెట్టి
ఆ ఏసి లాక్కొని పట్టుకొని పెట్టి
అని ముద్దెట్టాలి.
ఓ సింతేనా?
ఎందుకు రంకేశావు
నా కాబోయే పెళ్ళాన్ని ఇలా ముద్దెట్టుకుంటే రంకేనేంటి? మా నాన్నకు చెప్తా ఉండు.
చెప్పుకో.
నాన్న!
స్వప్న, నువ్వు క్షేమంగా వచ్చావు, నాకు అదే చాలు. కడుపు నిండినంత ఆనందంగా ఉందమ్మా.
నీకిష్టమని మీ బాబాయ్ ఇండియన్ స్వీట్స్ తెప్పించారమ్మా, తిను.
అతను బాగుంటాడా? మంచి హైటా? మంచి కలరా? మర్చిపోలేకపోతున్నావా?
అవును.
అర్థమైంది, పడిపోయావు.
ఏ, ఎక్కడ పడిపోయాను?
లవ్లో.
ఎలా చెప్పగలిగావు?
లవ్లో పడ్డ వాళ్లకు పెదాలు అదురుతుంటాయి, బుగ్గలు ఎర్రబడతాయి. ఇదిగో ఇలా సిగ్గుపడుతుంటారు. కూర్చుని చోటు కూర్చోరు, నుంచుని చోటు నుంచోరు.
అవును, ఇవన్నీ నీకెలా తెలుసు?
ఆ చదివాలే. ఇంతకీ నీ లవ్ విషయం అతనితో చెప్పావా?
లేదు.
లేట్ చేయకుండా తొందరగా చెప్పేయ్.
అలాగే.
ఊరికే I love you అనకుండా ఒక గిఫ్ట్ ఇచ్చి చెప్పు.
అలాగే.
ఇన్ని ఐడియాలు ఇచ్చి నాకు కూడా గిఫ్ట్ ఇచ్చుకో.
అలాగే. Thank you.
భలే పిల్ల గురు.
తనకి బాడీ అయితే పెరిగింది కానీ బ్రెయిన్ ఏమాత్రం పెరగలేదురా.
కానీ నువ్వు ఎన్నన్నా చెప్పు గురు, శవంలో యాక్ట్ చేయడం మాత్రం చచ్చిపోయాను అనుకో. ఏంటి అమ్మాయి పట్టుకొని చెంప మీద లెటా పెటా ఎటా పెటా బాధ్యతలు పెట్టింది, కింద కూర్చోబెట్టింది, కుదేసింది. ఫ్రిడ్జ్ లో కూర్చోబెట్టినప్పుడు గురు ఊపిరి ఆడలేదు, చచ్చిపోయాను అనుకో బాబోయ్.
నేను కనుక 5 నిమిషాలు ఆలోచన చేస్తుంటే నువ్వు శవం అయిపోయేవాడివి.
అయ్యో అయ్య బాబోయ్, అది కాదు కానీ అమ్మాయి అంటే కొంచెం నీకు ఉండండి, ఎక్స్క్యూజ్ మీ. అప్పుడు ఏంటంటే జనరల్, ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు మనం చెప్పేది అబ్బా చెప్పలేమయ్యా, చెప్పేది విషయం ఉంటే ఎక్స్క్యూజ్ మీ.
గోపాలం, గోపాలం,
అసలు విషయం ఏంటంటే నువ్వు అమ్మాయిని చూస్తాను చెప్పినప్పుడు ఎక్స్క్యూజ్ మీ అయితే I dead, చచ్చిపోయాను నేను, శవాన్ని కదా.
గోపాల్. Swapna,
Don't tell me cock and bull stories. So అసలైన రాజు నువ్వన్నమాట. నన్ను ఎంత మోసం చేశావు.
ఎస్
అసలు నువ్వు ఇలాంటి వాడు అని తెలిస్తే నీతో మాట్లాడేదాన్నే కాదు.
Swapna,
Don't talk.
ఆడది ఎవరినైనా క్షమిస్తుందేమో గానీ నీలా మాయ మాటలు చెప్పి నమ్మించి మోసం చేసేవాడిని చచ్చినా క్షమించదు. ఈ 2 రోజుల పరిచయంలో నిన్నెంత గొప్పగా ఊహించుకున్నాను, నీ మీద ఎంత అభిమానం పెంచుకున్నాను.
స్వప్న ప్లీజ్, నేను చెప్పే
నా ప్రేమకు గుర్తుగా నీకు గిఫ్ట్ కూడా ఇద్దాం అనుకున్నాను. But you don't deserve it. You are a cheat. I hate you.
Swapna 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 please నా మాట విను.
I hate you. Don't touch me.
నువ్వు రాజును చంపుతాను పొడుస్తాను అంటుంటే నేనే రాజు నీకు ఎదురానా? కారణం తెలుసుకోకుండా? ఆ కారణం తెలుసుకోవడానికే నా ఫ్రెండ్ గోపాల్ నీ దగ్గర రాజును నటించమన్నాను. అంత మాత్రం చేత నేను చేసిన తప్ప నేరమా? నేను చీట్నా? అసలు ఇంతవరకు నువ్వు ఆ కారణం చెప్పావా?
కారణమా? స్కీయింగ్ క్లబ్ దగ్గర అమ్మాయి నువ్వు రేప్ చేయడానికి ట్రై చేసినప్పుడు, ఎస్ నువ్వే రేప్ చేయడానికి ట్రై చేసినప్పుడు నా ఫ్రెండ్ బాబ్జీ వచ్చి అడ్డుపడితే నువ్వు వాడిని చంపాలని ప్రయత్నించలేదు?
నేను రేపా? బాబ్జీ ఎక్కడున్నాడు?
Okay, the patient in ward 2, you have to check her room.
Yes doctor.
Raju, అమ్మో నేను పారిపోతాను. డైరెక్ట్ డైరెక్ట్, అమ్మో అమ్మో, నేను దొరకను, నేను దొరకను అంతే.
ఏరా, నేను అమ్మాయిని రేప్ చేయబోతుంటే నువ్వు అడ్డొచ్చావని నిన్ను కొట్టానా?
కొట్టండి సార్.
ఎరా నేను చెప్పరా, చెప్పా
బాబ్జీ, ఎందుకు భయపడుతున్నావు? తప్ప అతను చెప్పు.
చెప్పరా. ఎరా, నేను అమ్మాయిని రేప్ చేస్తానా?
చెప్పు బాబ్జీ, ఎందుకు భయపడుతున్నావు?
నువ్వు వచ్చి కాపాడావా?
తప్ప అతను నేను చెప్పు.
నేనే అమ్మాయిని రేప్ చేయబోతే రాజు నన్ను కొట్టాడు.
మరి రాజు ఇదంతా చేశాడని చెప్పావా?
హీరోలాగా బిల్డప్ ఇద్దామని.
చాలా.
Rascal! Raju, Raju, please, I'm sorry.
సంధ్య, నాకు మా పెద్దవాళ్ళు వేరే అమ్మాయితో పెళ్లి నిశ్చయించారు. వాళ్ళ మాట నేను కాదనలేను. నువ్వు కూడా నా కోసం ఎదురు చూడక వేరే పెళ్లి చేసుకుని సుఖంగా ఉండు. వెంకట్.
అక్క, ఏమైంది?
నొప్పిగా ఉంది, మందులు అక్కడ ఉండాలి చూడు. దొరికిందిలే స్వప్న.